భూలక్ష్మి టెంపుల్లో జరిగింది సంఘటనకి సంబంధించి ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాము. సో రిగార్డింగ్ ఈ అందరికీ ఐడియా ఉంది, ఈ ఫోర్టీన్త్ మార్చ్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో ఒక నర్సింగ్ రావు అకౌంటెంట్ వ్యక్తి he got injured. So ఆ ఇన్సిడెంట్లో ఈ నర్సింగ్ రావు అలియాస్ గోపి గత పన్నెండు సంవత్సరాల నుండి భూలక్ష్మి మాత మరియు గోశాల కమిటీ మెంబర్గా ఉంటారు ఉంటున్నారు. ఇతను టెంపుల్కి వచ్చి డొనేషన్ మరియు అకౌంట్ కూడా చేస్తున్నారు. సో టెంపుల్కు donation, whatever the donations are coming, తర్వాత accounts also he's handling temple. ఇతడు ప్రతిరోజు ఆరు గంటకు టెంపుల్ డోర్స్ తెరిచి పూజలు, అర్చనలు, అభిషేకం అని అయిన తర్వాత రాత్రి ఎయిట్ థర్టీ గంటలకు టెంపుల్ డోర్స్ క్లోజ్ చేస్తారు. ఫోర్టీన్త్ రోజు ఫోర్టీన్త్ మార్చ్ రోజు రాత్రి సెవెన్ థర్టీ గంటగా విక్టిమ్ టెంపుల్ రిసెప్షన్ టేబుల్ పై కూర్చొని ఉండగా ఒక వ్యక్తి మాస్క్ మరియు క్యాప్ పెట్టుకొని వచ్చి టెంపుల్ అన్నదానం ప్రోగ్రాం గురించి అద్దెకి రిసిప్ట్ తన పేరు పై వ్రాయమన్నాడు. అన్నాడు. నరసింహరావు రిసిప్ట్ రాస్తున్నప్పుడు ఆ వ్యక్తి డబ్బాలో ఉన్న లిక్విడ్ నరసింహరావు తల పై పోసి హ్యాపీ హోలీ అరుచుకో అరుచు అరుచుకుంటూ పారిపోయాడు. He poured the liquid on the head of the Narsing Rao and fled away from there. So వెంటనే నర్సింగ్ రావుని యశోద హాస్పిటల్కు షిఫ్ట్ చేశారు. ఈ కేసుకు ఎఫర్ట్స్ డిటెక్షన్ కోసం టాస్క్ ఫోర్స్తో పై ఆరు సిక్స్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో nearly six nearly four hundred cameras check చేయడం జరిగింది. South east zone task force మరియు లోకల్ పోలీస్. సో సీసీటీవీ ఫుటేజ్లో ఏ వన్ ఈ A one A one person Gandhi Bhavan metro station దగ్గర ఒక క్యాప్ కొట్టాను ఐడెంటిఫై జరిగింది. ఏ వన్ క్యాప్ను ఫోన్పే ద్వారా కొన్నాడు. క్యాబ్ సెల్లర్ దగ్గర నుండి ఏ వన్ యొక్క ఫోన్ నంబర్ కలెక్ట్ చేసి సిడిఆర్ అనాలైసిస్ చేసి ఏ టూ గురించి క్లూస్ వచ్చాయి. సిడిఆర్ అనాలైసిస్ మరియు C C T V footage footage technical evidence ద్వారా ఏ వన్ రాయ్కోట్ హరిపుత్రని షేకీపేట్లో అతని ఇంటి దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఏ వన్ ఇక్కడ షేకీపేట్లో ప్రెసెంట్గా అడ్రస్ ఉంది, but native of the Sadasivpet, Sangareddy district native. So A one తన కన్ఫెషన్లో ఏ టూ రాజశేఖర్ శర్మ యొక్క సూచన ప్రకారం ఈ ఆఫీస్ ఈ ఆఫెన్స్ చేసి ఒప్పుకున్నాడు.
ఏ వన్ కన్ఫెషన్ ప్రకారం ఏ టూ రాజశేఖర్ శర్మను భూలక్ష్మి టెంపుల్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఫస్ట్ ఈ మే ముఖ్యంగా కారణం ఏ టూ కన్ఫెస్ ఏం చేస్తారా అంటే పర్సనల్ డిస్ప్యూట్స్ వలన ఈ ఫస్ట్గా ఈ రిసీవ్ మనీకి receive is collecting the money without giving receipt, ఇది ఒక రీజన్. తర్వాత సెకండ్ రీజన్ ఇది scolding of the small childrens of the watchman watchman sons and other small childrens. ఈ victim scolded in the unparliamentary language. ఇది ఏ టూ కన్ఫెషన్ కన్ఫెస్ చేస్తారు. సో ఈ పర్సనల్ పర్సనల్ డిస్ప్యూట్స్ వలన నర్సింగరావుకు పురాణ హనీ చెడ్డాన్ని ఏ టూ ఏ వన్ని టూ థౌజండ్ రూపీస్కు హైర్ చేసుకున్నాను. ఈ అన్ని CC police K pass police have chat C D R analysis also police has done. So there is a calls between both of them. ఈ టూ థౌజండ్ రూపీస్కి హైర్ చేసుకొని తర్వాత ఈ థౌజండ్ రూపీస్ అడ్వాన్స్గా ఏ వన్కి ఫోన్పే చేస్తున్నారు. ఈ ఫోన్పేకి రికార్డ్ కూడా పోలీస్ is having. So ఈ ఆఫెన్స్ చేసిన తర్వాత ఏ వన్ తన యొక్క బైక్ పై పడిపోయారు. जो बाइक लेके था वो सब. ఈ అక్యూజ్డ్ పేరు ఈ కేసులో ఈ ఏ వన్ రాయకోడ హరిపుత్ర. ఇది priest work, is doing priest work, presently residing at the Shaikpet, Hyderabad and native of the Sadashivpet, Sangareddy. తర్వాత ఏ టూ పేరు రాజశేఖర్ శర్మ. ఇది occupation is the priest at the Bhulakshmi temple. Incident జరిగింది ప్లేస్లో ఈ ఏ టూ పర్సన్ ప్రీస్ట్ ఉంది. సో ఈ రెసిడెంట్ ఆఫ్ the Saidabad. ఈ police regarding confession and seizure we have seize from A one ఒక సెల్ ఫోన్, తర్వాత ఈ motor bike use for the committing the offence, మరియు ఏ టూ నుండి రెండు మొబైల్ ఫోన్స్, ఐఫోన్ తర్వాత రెండు కూడా ఐఫోన్. तो वहाँ से वो बॉटल रिकवर करना, police still have to recover the bottle. वहाँ से A two Rajshekhar Sharma has thrown away the bottle, have to still recover the bottle.